Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. ఇవాళ మనం పెరియేనల్ డిసీజెస్ గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఇది పేషెంట్ అవేర్నెస్ని పెంచడానికి ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాము. సో ఈ ఫిస్టులా అనే కండిషన్ గురించి బేసిక్గా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో ఇవాళ నేను చెప్తాను. సో ఫిస్టులా అంటే ఏంటి అంటే, first of all two epithelial surfaces మధ్యలో అబ్నార్మల్గా కనెక్షన్ ఫామ్ అవడాన్ని ఫిస్టులా అంటాం. ఈ ఫిస్టులా ఇన్ ఏనో అనేది బయట ఉండే స్కిన్కి లోపల ఉండే ఇంటెస్టైన్ అంటే పేగుకి అబ్నార్మల్గా ఒక కనెక్షన్ ఫామ్ అవడాన్ని ఫిస్టులా అంటాం. సో ఈ ఫిస్టులా ఇన్ ఏనో అనేది ఆ, పెద్ద లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ కాకపోయినా కూడా ఇది ఒక రికరింగ్ పర్మనెంట్ ప్రాబ్లం. అంటే ఒక్కసారి ఫిస్టులా వచ్చింది అని అంటే నైంటీ నైన్ పర్సెంట్ అది మందులతో తగ్గదు, అది తప్పకుండా సర్జరీ చేసుకోవాల్సిందే. సో చాలామంది ప్రస్తుతానికి యాంటీబయాటిక్స్ వాడుతున్నాము, పెయిన్ పస్ అన్ని తగ్గాయి అని అనుకుని దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి రీజన్ ఏంటి అంటే, టెంపరీగా అది మూసుకుపోయినా కూడా లోపల పస్ కానీ ఫ్లూయిడ్ కానీ ప్రెషర్ పెరిగితే అది ఇంటర్నల్గా కొన్ని బ్రాంచెస్ డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. సో బయటకి కామ్గా డ్రైగా అనిపించినా కూడా లోపల దాని యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంటుంది. This is the reason why ఈ ఫిస్టులా ఇన్ ఏనో ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు చాలా మంది కాంప్లికేటెడ్ ఫిస్టులాతో ప్రెజెంట్ అవుతుంటారు. సో ఈ సింపుల్ ఫిస్టులా అంటే ఒక స్ట్రెయిట్ లైన్ లాగా ట్రాక్ ఫామ్ అవుతుంది. అది కాంప్లికేటెడ్ ఫిస్టులా అంటే లోపల బ్రాంచెస్ ఏర్పడి ఒక్కొక్కసారి multiple internal openings and multiple external ఓపెనింగ్స్తో patients present అవుతుంటారు. సో ఈ ఫిస్టులాను అలాగే వదిలేస్తే ఏంటి ప్రాబ్లమ్స్ అని చాలా మంది అడుగుతుంటారు. సో ఈ ఫిస్టులాను అలాగే వదిలేస్తే రికరింగ్ రికరింగ్గా ఇన్ఫెక్షన్స్ వస్తూ అది ఒక్కొక్కసారి లోపల పస్ ఫామ్ అవుతూ యాబ్సెస్ స్టేజ్కి వెళ్తూ దానికి రెండు మూడు సిట్టింగ్స్లో సర్జరీ చేయవలసిన అవసరం ఉంటుంటుంది. సో ఫిస్టులా ఇన్ ఏనో ఉంటే కనుక ఎస్పెషల్లీ కొన్ని వెరైటీస్ ఆఫ్ ఫిస్టులాకి ఈవెన్ లేజర్ సర్జరీ కూడా చాలా ఎక్సలెంట్ ఆప్షన్ లాగా పనిచేస్తుంది. సో వీటిల్లో స్పింక్టర్ని సేవ్ చేస్తూ, అంటే మోషన్ కంట్రోల్ని మనం పోకుండా దానికి లేజర్తో సర్జరీ చేసే అవకాశాలు కూడా ఉంటాయి, provided the patient presents to us early on in their disease. అదే కాంప్లికేటెడ్ ఫిస్టులాకి యాబ్సెసెస్ ఫామ్ అయిన తర్వాత and internal openings more than one ఉన్నప్పుడు ఫిస్టులోస్కోప్ చేసుకుని లోపల విజువలైజ్ చేసినప్పటికీ laser may not be the right treatment option for such cases. ఎందుకంటే లేజర్తో చేస్తే ఇలాంటి కేసెస్లో మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఓపెన్ మెథడ్ ద్వారా సర్జరీ చేయాలి. Open method, as you all know, చాలా పెయిన్ఫుల్ సర్జరీ అండ్ దాని రికవరీ కూడా చాలా వీక్స్ పడుతుంది, రికరెన్స్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎర్లీగా కనుక ప్రజెంట్ అయితే ఈ స్పింక్టర్ సేవింగ్ లేజర్ సర్జరీ చేసుకోవచ్చు. సో ఫిస్టులా ఇన్ ఏనో ఉన్న వాళ్ళలో సింపుల్ టెస్ట్లు, దాని లోపలికి డై ఇంజెక్షన్ పంపించి లోపల ఎంతవరకు స్ప్రెడ్ అయిందనేది చూసుకుని దాని తర్వాత సర్జరీ ప్లాన్ చేసుకోవాలి. ఆ, మళ్ళీ ఒకసారి రిమైండ్ చే చేయాలనుకుంది ఏంటి అంటే, fistula is purely a surgical condition. దీనికి మందులు వాడి ఆ, ప్రస్తుతానికి తగ్గింది కదా అని చెప్పి టైం వేస్ట్ చేయకండి. ఒకవేళ ఫిస్చులా లాంటి ప్రాబ్లం మీకు ఉంది అని అనుకుంటే తప్పకుండా డాక్టర్ని అప్రోచ్ అయితే earlier the better. So at V nine we're doing laser surgery for fistulas and even complicated fistula cases కూడా ఇక్కడ చేస్తున్నాము. సో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా తప్పకుండా do consult with us. Thank you.